నిలబడండి అందరూ, వెనక్కి రండి.
సార్ చూడండి సార్. Okay sir. చూడండి సార్. Okay sir.
శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, సేదరెడ్డి గారు స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మన రామన్నపాలెం గ్రామంలో జరుపుకుంటున్నాము. దీనికి మన ఎమ్మెల్యే గారు, మన జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. చాలా సంతోషం అజీజ్ గారు కూడా మన కార్యక్రమానికి రావటము. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ కార్యక్రమం మన క్లస్టర్లు చాలా కష్టపడి సంతోషం. ప్రతి పంచాయతీలో కూడా మన నాయకులందరూ కూడా చాలా కష్టపడి వాళ్ళు కోఆపరేట్ చేసి ప్రతి
సుపరిపాలనలో తొలి అడుగు కోవూరు కాన్స్టిట్యున్సీలోని కొడవలూరు మండలంలోని రామన్నపాలెం గ్రామానికి విచ్చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులు, వక్ఫ్ బోర్డు చైర్మన్ సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు, రామన్నపాలెం గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, పదమూడు నెలల క్రితం మేమందరం మీ దగ్గరకు వచ్చి ఎలక్షన్లో క్యాంపెయినింగ్ చేస్తూ బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే నినాదాన్ని మీ ముందుకు తీసుకొచ్చి సూపర్ సిక్స్ పథకాలు మీకు అందిస్తాం, మేము గెలిస్తే మేము ఇవి చేస్తాం, మమ్మల్ని గెలిపించండి అని మిమ్మల్ని అందరినీ అడుక్కోవడం జరిగింది. ఈరోజు అందులో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీరందరి ఆశీస్సులతో అత్యంత భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా నేనైతేనేమి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయితేనేమి అయిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాలల్లో ముందుకు తీసుకెళ్తూ అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థని సరిదిద్దుకుంటూ చెప్పినవన్నీ కూడా ఏదైతే చెప్పారో అవన్నీ మనం చేసుకుంటూ పోతున్నాం. మొట్టమొదటగా మనం అధికారంలోకి రాగానే మనది డెల్టా ఏరియా కాబట్టి మీకు అందరికీ ముఖ్యంగా రైతులు ఎంతో సంతోషపడే విధంగా ల్యాండ్ యాక్ట్ రద్దు చేసుకోగలిగాం. అదేవిధంగా అవ్వాతాతలకి నాలుగు వేలు పెన్షను, దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ వాళ్ళకి పదిహేను వేలు పెన్షన్ ఇస్తామని చెప్పాం. అది ఒకటో తేదీ ఆదివారం అయితే ముప్పై ఒకటో తేదీ ప్రజా నాయకులు మీ దగ్గరకు వచ్చి మీ వద్దకు వచ్చి మీలో కలిసి మీకు పెన్షన్లు ఇచ్చి మీ సమస్యలు తెలుసుకుని ప్రతి నెల మీకు ఒక నాయకుడు వచ్చి మీకు కనపడుతున్నాడు. మీకేమైనా సమస్యలుంటే చెప్పుకునే అవకాశం కల్పించారు. ఇలాంటి అవకాశం ఎమ్మెల్యేలకు కానీ నాయకులకు కానీ ప్రతి నెల ప్రజల్లోకి వెళ్ళడానికి ఇచ్చిన అవకాశం చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి దీనికి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా ఈరోజు పథకం టూ కింద దీప్ దీపం టూ కింద ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి తీర ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే వేట నిషేధ సమయంలో ఖాళీగా ఉన్నారో వాళ్ళందరికీ ఇదివరకు పదివేలు వచ్చేది, మనం ఇరవై వేలు ఇచ్చుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఉచిత ఇసుక, ఎంతో మంది కార్మికులు ఉన్నారు ఇక్కడ. దా ఉచిత ఇసుక లేకపోవడం వల్ల వాళ్ళందరూ ఎంత అవస్థలు పడ్డారు. దానివల్ల ఎంతో మంది కార్మికులు ఈ రోజు భవన కార్మికులు కానీ ఎవరైనా లబ్ధి పొందారు. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన సూపర్ సిక్స్ పథకాల్లో తల్లికి వందనం, ఒక బిడ్డుంటే ఒకటి, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు. ఈ రోజు ఎక్కడ చూసినా తల్లుల మొహాల్లో సంతోషం, పిల్లల మొహాల్లో సంతోషం. ఈ తల్లికి వందనం ఏ గ్రామానికి వెళ్ళినా ఏ కాలనీకి వెళ్ళినా వాళ్ళ ముఖాల్లో ఆనందం చూడగలుగుతున్నాము. ఒక్క తల్లికి వందనం ఇచ్చేసి వదిలేకుండా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా స్కూళ్లలో సంస్కరణలు తీసుకొచ్చి ఒక క్లాస్ కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్ తో మీకు అందరి పిల్లలకి విద్యను అందిస్తున్నారు. అదేవిధంగా నాణ్యమైన బ్యాగ్లు, బుక్స్ వాళ్ళకి అందించారు. మధ్యాహ్నం పూట డొక్కా సీతమ్మ పథకంలో సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు. ఇవన్నీ కాకుండా పిల్లలకి బంగారు భవిష్యత్తు వేస్తూ, బాటలు వేస్తూ విద్యలో విద్య విద్యాలయాల్ని సంస్కరించుకుంటూ మనం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఎన్నో గుంతలు పడిన మన రోడ్లన్నీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా పల్లె పండుగ అనే కార్యక్రమంలో మనం అవన్నీ కూడా సరి చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది. ఆగస్ట్ పదిహేనో తేదీ రైతులకందరికీ అన్నదాత సుఖీభవ ఎంతో వెలుసుబాటునిస్తుంది. అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో ఆగస్ట్ పదిహేనో తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నారు. ఇదే కాకుండా ఇంకా ఎన్నెన్నో ఏ రకంగా అయితే ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ వయసులో కూడా అష్ట కష్టాలు పడుతూ మిమ్మల్ని అందరినీ హక్కును చేర్చుకొని పేద ప్రజల అవ అవసరాల్ని వెళ్ళి కనుక్కొని రాండి, మీరు గెలిచి పదమూడు నెలలైంది, వాళ్ళ సమస్యలు ఏమున్నాయో కనుక్కోండి. మనం ఇప్పటి వరకు ఎనభై పర్సెంట్ వరకు వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, కొరవది కూడా తప్పకుండా నిలబెట్టుకుంటామని చెప్పి వాళ్ళకి చెప్పి రాండి అని మమ్మల్ని అందరినీ ప్రజల్లోకి ఈరోజు పంపించారు. మీ అందరి అపూర్వ స్వాగతం చూసి మేము నిజంగానే మీకు ఇలా అప్పుడప్పుడు వచ్చి మీ దగ్గరకు వచ్చి ఇలా తిరిగి పోవాలని చెప్పి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది మీ ఆదర అభిమానాలు చూస్తుంటే. అదేవిధంగా మన లోకేష్ బాబు గారు యువనేత, ముఖ్యంగా మన ఈ కొడవలూరు మండలంలో రాబోయే రోజుల్లో ఆయన IT మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మన యువత ఎంతో మంది చదివి నిరుద్యోగ నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళందరికీ ఈ ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి, మితాని ల్యాండ్స్ అయితేనేమి, మన షుగర్ ఫ్యాక్టరీ అయితేనేమి, ఇవన్నీ కూడా పరిశ్రమ పారిశ్రామిక పారిశ్రామిక వాడలు చేసుకొని మన ఎంపీ గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మన యువతకి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. రాబోయే రోజుల్లో అది కూడా మనం అందరం చేసుకుంటామని మీకు అందరికీ తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నాను. ఎక్కడ ప్రతి ఊరికి వెళ్ళినా ఇది అయితే నేను చెప్తున్నాను, ఎందుకంటే ఊరు ఊరిలో ఉన్న కార్యకర్తలు వేరే, నాయకులు వేరే కాబట్టి ప్రతి ఒక్కరూ గత ఐదు సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడి జెండాలు మోసి పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి మేము అండగా ఉంటామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం కార్యకర్తలకి ఎప్పుడూ అన్యాయం జరగదు, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం తప్పకుండా ఇస్తాం. కాకపోతే మన కుటుంబం, మన కాన్స్టిట్యున్సీలో మన కుటుంబం పెద్దది చేసుకోవడానికి మనకి కొన్ని కలయికలు ఉంటాయి. ఆ కలయికలు మన కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి చేరితే మనం ఎలాగా సమర్థించుకుంటూ ముందుకెళ్తామో అలాగే నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ఓపిగ్గా అర్థం చేసుకొని ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరు కూడా ఏ నాయకుడు కూడా అలకద్దు.
అలిగి మీరు లోపల కూర్చుంటే ఈ ఐదు సంవత్సరాలు వృధా అయిపోతాయి. ఎందుకంటే తర్వాత కూడా మీరు మళ్ళీ తెలుగుదేశంకే ఓటేస్తారని నాకు తెలుసు, తెలుగుదేశం కార్యకర్తలు కాబట్టి. అటువంటప్పుడు మీ మనోభావాలు ఎక్కడైనా దెబ్బతింటే, ఎవరి వల్లైనా మీకు ఇబ్బంది కలిగితే నేరుగా నా దగ్గరికి రండి. నాకు ఏ కార్యకర్త అయినా, ఏ నాయకుడైనా, ఎవరైనా ఒక్కటే, నేను మీకోసం పనిచేయడానికి, మీకోసం సేవ చేయడానికి, మీలో ఒకదానిగా ఉండడానికి వచ్చిన వాళ్ళం నేను కానీ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ. కాబట్టి ఎవ్వరూ అలగద్దన్నా, ఎవరికైనా కూడా ఏ పనులున్నా కూడా అందరూ కూడా వచ్చి చేపించుకోండి. మీరు నాయకులు అన్న వాళ్ళు నాయక నాయకత్వం పదం సార్థకం చేసుకోవాలంటే ప్రతి నాయకుడు కూడా ఆ ఊర్లో ఉన్న ప్రజల కోసం పనిచేయడానికి మీరు కదిలి రావాలి. అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అప్పుడే ఆ ఊరికి న్యాయం జరగద్ది, ఆ ఊర్లో మిమ్మల్ని నాయకులు అనుకునే ప్రజలకు కూడా న్యాయం జరగద్ది. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది అదే, అందరూ కలిసిమెలిసి మీ ఊరు మీ ఊరి కోసం, మీ ప్రజల కోసం ఏం కావాలో పని చేయించుకోండి. ప్రజలకు కూడా అందరికీ చెప్తున్నాను నేను, మీకు ఏ అవసరాలున్నా నాయకుల దగ్గరికి వెళ్ళండి, అవి తీరకపోతే నా దగ్గరికి రండి. గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, ఇక్కడ స్థానిక నాయకులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అది తీరకపోతే నేరుగా మీరు నా దగ్గరికి రావచ్చు, మీ సమస్యలు తప్పకుండా తీరుస్తామని చెప్పి మీకు అందరికి కూడా నేను మాటిస్తున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.